Friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రాత్రి ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయి. అయితే మనకు ఏ జిల్లాల్లో ఈ వర్షాలు ఉంటాయి, అలాగే మనకు ఈ వర్షాలతో పాటు మనకు ఉరుములు పిడుగులు కూడా అయితే పడతాయి, ఎక్కడెక్కడ ఉంటాయి ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్రంలో మనకి ఏంటంటే మనకు బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి సో అల్పపీడనం వాయుగుండంగా అయితే మారింది. సో దీని కారణంగా మనకేంటంటే ఈరోజు రాత్రి మనకు ఎడతెరిపి లేకుండా వర్షాలు అయితే ఉంటాయి. ఇక ఆ జిల్లాలు ఏంటంటే నెల్లూరు జిల్లా కానివ్వచ్చు, ఇక మనకు తిరుపతి జిల్లా కానివ్వచ్చు, ఈ రెండు జిల్లాల్లో మనకి ఏంటంటే భారీ వర్షాలు అయితే ఉంటాయి. ఇక ప్రకాశం జిల్లా, అలాగే మనకు కడప జిల్లా, రాయలసీమలో కూడా అయితే మనకు వర్షాలు అయితే ఉంటాయి. ఇక సత్యసాయి జిల్లా, అలాగే మనకు చిత్తూరు జిల్లాలో కూడా అయితే వర్షాలు అయితే ఉంటాయి. అయితే మనకు ఏంటంటే ఈ ఉరుములు పిడుగులతో కూడినటువంటి వర్షాలు కొన్ని ప్లేసులు అయితే ఉండే అవకాశం అయితే ఉన్నట్టుగా వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఇప్పటికే ఏంటంటే మనకు చిట్టమూరులో మనకు చూసుకున్నట్లయితే ఎనభై ఎనిమిది పాయింట్ ఐదు మిల్లీమీటర్లు వర్షము, అలాగే చింతవరంలో ఎనభై ఒకటి పాయింట్ మిల్లీమీటర్ల వర్షము, సో నెల్లూరులో మనకు అరవై ఒకటి మిల్లీమీటర్ల వర్షం అనేది, పాలు పాలూరులో వచ్చేసి అరవై మిల్లీమీటర్ వర్షం అనేది మనకు పడింది. అయితే లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే నివసిస్తున్నారో వారందరూ జాగ్రత్తగా ఉండండి. అలాగే మనకు చేపలు ఎవరైతే పడుతుంటారో మత్స్యకారులు, అలాంటి వాళ్ళు సముద్రం వద్దకు వెళ్ళకూడదని చెప్పేసి కూడా అయితే ప్రభుత్వం నుండి ఆదేశాలు అయితే వచ్చాయి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తుంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.